జై భీమ్, జై భీమ్, జై భీమ్, బాబాసాహెబ్ అంబేద్కర్ బాబాసాహెబ్ అంబేద్కర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జై భీమ్, జై జై భీమ్, జై జై భీమ్. अमर है, अमर है,
జై భీమ్, జై భీమ్, జై భీమ్,
జై భీమ్, జై జై భీమ్, జై జై భీమ్.
జై భీమ్, జై భీమ్, బిఆర్ అంబేద్కర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జై జై భీమ్. अमर है, अमर है.
జై భీమ్, జై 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 భీమ్, జై జై భీమ్, జై భీమ్, జై జై భీమ్.
ప్రతి గుండె గుండె నిన్ను అన్నా ఆ తీత.
జై భీమ్, జై భీమ్,
జై జై భీమ్, జై జై భీమ్, జై జై భీమ్.
జై జై భీమ్,
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
జై భీమ్, జై జై భీమ్,
వెంకటస్వామి.
జై భీమ్,
జై జై భీమ్. పొటాటో తీరండి.
జై భీమ్, జై భీమ్, జై జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై జై భీమ్, జై భీమ్, జై జై భీమ్. బాబాసాహెబ్ అంబేద్కర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
अమర్ है, అమర్ హై.
వాయిస్
జై భీమ్, జై జై భీమ్, జై భీమ్, జై జై భీమ్, జై భీమ్, జై జై భీమ్.
జై అరే బేటా
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలు సాధిద్దాం, కొనసాగిద్దాం.
నడు.
జై భీమ్, జై భీమ్.
జై భీమ్.
దా. కాదా.
నీ సెల్లు.
ఈరోజు అంబేద్కర్ జయంతి ఉత్సవాల సందర్భంగా మరి అంబేద్కర్ అంటేనే ఒక తెరిచిన పుస్తకం. ఆ పుస్తకంలో ఉన్న ఎన్ని పాఠాలు నేర్చుకున్నా కానీ అమృత బిందువులే కనబడతాయి. కానీ ఈ అక్షరాలను పొదుపు చేసి ఆనంద బాష్పాలు రాల్చుకుంటూ కష్టపడి రాత్రి పగలని తేడా లేకుండా ఆయన రాసిన రాజ్యాంగానికి తల వంచి అందరు శిరస అని శిరస మానస అన్న ఆలోచనలో కొనసాగుతున్న రాజ్యాన్ని, రాజ్యాధికారాన్ని ఈనాడు మనం అనుభవిస్తున్నాము ఈ హక్కులను. అదే కాకుండా అంబేద్కర్ హృదయం అంటేనే ఒక మహాసముద్రం లాంటిది. అందులో ఎంతో మంది జీవిస్తూ ఎంతో మంది సుఖ సంతోషాలతో ఉంటూ మరి శాంతి భద్రత విషయాల్లో కూడా ఆయన రాసిన రాజ్యాంగాన్ని కట్టుదిష్టంగానే ఉండే కాకుండా నడుచుకున్న అడుగులనే మనం మన తరం ఈ ఆ వెనుక నడుస్తున్న అడుగులనే మరి చూస్తే ఆ అడుగులే కనబడుతున్నాయి కానీ వేరే ఏది లేదు. కాబట్టి ఈనాడు అంబేద్కర్ జయంతి ఉత్సవాల సందర్భంగా మా కాక మరి పిలిచినందుకు నేను ఆనందంగా ఇక్కడికి వచ్చడం జరిగింది. మా పెద్ద పట్టణ ప్రెసిడెంట్ మరి రాజగోపాల్ అన్న కూడా పిలవంగానే ఆయన వచ్చినందుకు చాలా సంతోషం. మరి వ్యవస్థాపక అధ్యక్షులు మరి మంద భాస్కర్ కూడా వచ్చిండు. మరి రజక సంఘం ప్రధాన కార్యదర్శి మరి కుమార్ కూడా, మరి పెద్దలు సత్యన సత్యన్న మరి అన్న పేరు శ్రీధరు, మరి శ్రీధర్ వీళ్ళందరూ వచ్చినందుకు చాలా సంతోషంగా అన్న పేరు
శ్రీధర్,
ఈదునూరి కృపాదానం, కృప కృపాదానం.
ఈదునూరి సుభాష్ గారు వీళ్ళందరూ కృ కృపాదానం వీరందరికీ మరి నేను శుభాకాంక్షలు తెలుపుతూ ఇటువంటి కార్యక్రమాలు మనం అందరం కలిసి కట్టుగా చేయాలని, మరి ముందు తరాల వారికి కూడా మరి మన వెనక తరాల వారికి కూడా ఇటు ఇటువంటి ఆదర్శనం వాళ్ళకు అందించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
శుభదాన. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై జై భీమ్.
ఏదన్నా ఇటు పెట్టు. ఆయన
ఇది కట్ చేస్తా.
బాబా సాహెబ్ భీమరావు గారి అంబేద్కర్ నూట ముప్పై ఐదవ జన్మదిన వేడుకలు బండారికుంటలో అంబేద్కర్ స్టాచ్యూ వద్ద నిర్వహిస్తున్న శుభ సందర్భంగా ఆహ్వానించిన వినయన్న గారికి, పట్టణ ప్రముఖులకు, మా సోదరులందరికీ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరే ఆ వ్యక్తి గురించి చెప్పాలంటే మాటలు సరిపోవు. ఈ సమాజమే కాదు, యావత్ విశ్వమంతా గర్వించే వ్యక్తి. తను రచించిన రాజ్యాంగ స్ఫూర్తితో అట్టడుగు బడుగు బలహీన వర్గాలకు సమాజంలో సమజీవనం, స్వేచ్ఛ పొందే విధంగా రాజ్యాంగాన్ని రూపొందించి ఇలా అందరి మన్నన పొందుతున్న ఒక గొప్పవాడు, మహనీయులు. తనను స్మరించుకొని తరించి పోయే ఈ శుభ సందర్భంగా తన గురించి ఎంత చెప్పినా ఎంత కొనియాడినా తక్కువనే. తను అనుభవించిన, తను ఆవేదన చెందిన, తనకు జరిగిన అడుగడుగున అన్యాయాలకు చలించి ఈ సమాజంలో నాలాంటి ఎంతోమంది అభాగ్యులకు న్యాయం చేయాలని ఒక దృఢ సంకల్పంతో తను రాజ్యాంగం లోపట అడుగడుగున బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేకూర్చేలా, అన్ని వర్గాలకు సమన్యాయం జరిగే విధంగా ఈరోజు చట్టాలను అమలు చేసుకొని ప్రపంచ దేశంలో గర్వించే విధంగా మన చట్టాలను మనం రూపొందించిన ఒక మహనీయుని జన్మదిన సందర్భంగా ఇక్కడ మేమందరం కలుసుకోవడం నిజంగా హృదయం పులకరించి ఆనందంతో ఎంతో ఉప్పొంగుతుంది. మరి ఆ మహనీయుని స్మరించుకోవడానికి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి జై భీమ్ తెలియజేసుకుంటూ జై భీమ్,
జై భీమ్,
జై జై భీమ్.
జై భీమ్. కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం. జై భీమ్.
గారి జన్మదినం సందర్భంగా మనం ప్రపంచం మొత్తంలో జన్మదిన యొక్క వేడుకలు జరుపుకుంటున్నాం. ప్రపంచంలోనే చెప్పుకోదగ్గ వ్యక్తి ఎవరు అంటే బిఆర్ అంబేద్కర్ గారు. తను రచించిన యొక్క రాజ్యాంగాన్ని మనం ఇప్పటికీ అమలు చేసుకుంటున్నాం. తను భారతదేశానికి మార్గదర్శిగా ఉండి ఈరోజు మనందరికీ కూడా, అంటే మన తెలంగాణ రావడానికి ముఖ్య కారకుడు అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగంలోని ఒక భాగం. ఆ భాగం అనుసరించి మనం తెలంగాణ తెచ్చుకోవడం జరిగింది. కనుక మనమందరం కూడా అంబేద్కర్ యొక్క ఆశయాలను కొనసాగించాలి. ఇప్పటికి కూడా చాలా మటుకు అంబేద్కర్ యొక్క రాజ్యాంగాన్ని తూటుపొడిచే ప్రక్రియ చేస్తున్నారు. అలా చేయకుండా ప్రజలకు అవసరమైనటువంటిది, సరే అంబేద్కర్ రాసింది అప్పుడు రాయొచ్చు, కానీ ఇప్పుడు ఇప్పటికి కూడా మనకు అవసరం ఉన్న దాంట్లో అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగంలో చాలా ఉన్నాయి. అవన్నిటి మనకు ఇంకా అనుగుణంగా కొన్ని మార్పు చేసుకుంటే బాగానే ఉంటుంది. కానీ కాకపోతే అట్టడుగు వర్గాల వారికి సహాయం చేసేది, లాభపడే విధంగా మనం చేసుకోవాలని చెప్పేసి, అలాగే ఈ యొక్క అంబేద్కర్ వేడుకలు జరుపుకోవడమే కాకుండా మనము ఆ యొక్క తన ఆశయాలను మనం ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై భీమ్.
జై భీమ్. జై భీమ్.
అంబేద్కర్ యువజన సంఘం పట్టణ అధ్యక్షుడు, నా పేరు బొంకూరు శ్రీధర్. ఈరోజు అంబేద్కర్ జయంతి సందర్భంగా ఇక్కడ పెద్దలందరినీ ఆహ్వానించడం జరిగింది. మా ఆహ్వానం మన్నించి అందరు వచ్చారు. వచ్చిన వారు అందరికీ ధన్యవాదాలు. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఒక్క మాటలో చెప్తాను, నీకోసం నువ్వు జీవిస్తే నీలోనే ఉంటావు, ప్రజల కోసం జీవిస్తే ప్రజల్లో ఉంటావని ఒక్క మాటలో. అంటే అతని గురించి, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి ఎంత చెప్పినా తక్కువే. కాకపోతే పెద్దలందరూ మాట్లాడాలి కాబట్టి ఒక మాటలో ముగిస్తాను. జై భీమ్.
జై జై భీమ్.
సభకు అందరూ వచ్చినటువంటి పెద్దలకు జై భీములు.
గట్టిగా వాయిస్
ఈరోజు నూట ముప్పై నాలుగో జయంతి సందర్భంగా ఈరోజు అంబేద్కర్ కాలనీలో జరుగుతున్నటువంటి ఈ యొక్క కార్యక్రమంలో
వాయిస్ పెద్దగా దొడ్డుగా.
అందరికీ జై భీమ్. మనకున్నటువంటి రాజ్యాంగ రూపకల్పన బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి జయంతి సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి సభకు విచ్చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరుగా నా జై భీములు. అతని గురించి వ్యక్తికి కాదు దేవుడు అనేటువంటి భావనలో ఉన్నటువంటి ప్రపంచ మేధావి, అందరికీ కోసం ఒక చట్టాన్ని రూపుకల్పించారు. ఏదైనా కానీ చట్టం చేస్తే దాన్ని అమల్లోకి తీసుకొచ్చి దాన్ని మనకు హక్కుగా ప్రసాదించినటువంటి మహాప్రపంచ మేధావి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. తన గురించి ఏ ఎంత చెప్పినా రోజులు కానీ గంటలు కానీ ఉపన్యాసాలు కానీ చేసినా తక్కువే. ఎందుకంటే మనకున్నటువంటి ఈ యొక్క స్వేచ్ఛ స్వేచ్ఛను భావాన్ని మనకున్నటువంటి ఈ యొక్క మంచి దేశంలో ఉన్నటువంటి లేనటువంటి ఈ యొక్క రాజ్యాంగ రూపకల్పన చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా అనుకూలమైనటువంటి హక్కులను మనకు ప్రసాదించాడు. ఆడవారికి కాకుండా, మగవారికి కాకుండా, పిల్లలకు కాకుండా, వృద్ధులకు కాకుండా ప్రతి ఒక్కరికి కుల మత భేద లేకుండా దాని యొక్క చట్టం తీసుకొచ్చి అందరికీ అనుకూలమైనటువంటి వారిని చట్టాల్లో పొందుపరిచారు. ఇక చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి, పెద్దలు చెప్పారు ఇంతకుముందు. ఇవన్నీ కూడా మనకు చేయడం ద్వారా మనం ఇంత స్వేచ్ఛగా బతుకుతున్నాం.
రూపాయలు సార్ వాయిస్ ఇవ్వండి.
చాలా సంతోషం. అందరికీ జై భీములు.
ఈరోజు మన డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ యొక్క జయంతి విస్తరించుకొని మనము ఈ యొక్క బండారికుంటలో మరి ఈ యొక్క పండుగ జరుపుకుంటున్నాం. ఈరోజు బొమ్మ బాబా సాహెబ్ అంబేద్కర్ గురించి చెప్పాలంటే ఈ యొక్క ప్రపంచంలో మంచి మేధావి, తర్వాత రాజ్యాంగాన్ని రాసించారు. తర్వాత నేను నేను ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రెసిడెంట్గా నిజామాబాద్ జిల్లాలో ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్లో పనిచేసి దాదాపు ముప్పై సంవత్సరాలు చేశాను. రిటైర్డ్ అయ్యి నాలుగు సంవత్సరాలు అవుతుంది. నేను ఎంతో మరి అందరికీ మా డిపార్ట్మెంట్లో మరి మైనార్టీ విషయంలో ఎంతో నేను కృషి చేశాను. ఆ విధంగా ప్రతి సందర్భంలో అంబేద్కర్ లేకుంటే మనం లేము. ప్రపంచంలో అందరి వాడు అంబేద్కర్ గారు అంటే ఒక కులానికి మతానికి చెందినవాడు కాదు. ఈ విధంగా మనకు ఈ యొక్క తెలంగాణ వచ్చిందంటే ఆర్టికల్ అది పదిహేడు ప్రకారము మరి సోనియా గాంధీ చేయడం వల్ల ఇది రావడం జరిగింది. అందరు కూడా సహకరించారు. ఈ యొక్క రాజ్యాంగాన్ని ఆ ప్రకారము మరి ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్లకు మరి ఆ యొక్క రాజ్యాంగం రచించిన ప్రకారము రిజర్వేషన్స్ మరి ఇప్పటికీ వర్తిస్తున్నాయి. ఆ విధంగా ఆ రిజర్వేషన్ క్యాన్సిల్ చేయాలని మరి ఎంతోమంది మరి వ్యక్తులు ఉంటున్నారు. అది తప్పు. ఆ విధంగా మనకు జన్మలో మనకు అంబేద్కర్ ఒక తండ్రి లాంటి వాడు. ఈ యొక్క ప్రపంచానికి మనం అందరము ఆయన అడుగుజాడలు నడిచి మరి ఆ ప్రకారం ఆ ఆశయాలు కొనసాగించాలని కోరుకుంటూ మా ఈ విధంగా అన్ని విషయంలో మరి మనమందరం కలిసి కట్టుగా ఉండి ఈ యొక్క పట్టణ అభివృద్ధి కొరకు, కాలనీ అభివృద్ధి కొరకు, ప్రజల అభివృద్ధి కొరకు పనిచేయాలని నా యొక్క మనవి. జై భీమ్.
జై భీమ్.
జై భీమ్, జై భీమ్.
జై భీమ్.
అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఇక్కడికి పిలిచిన ఇక్కడికి పిలిచిన పెద్దలందరికీ ధన్యవాదాలు. బాబాసాహెబ్ అంబేద్కర్ మరొక దేవుడు, భారత రాజ్యాంగ నిర్మాణ దేవుడు ఆయనే. ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ అందరికీ న్యాయం చేయకూడదానికే భారత రాజ్యాంగం రాసిండు. ఆయన అడుగుజాడల్లో మేము అందరం నడుస్తామని కోరుకుంటున్నాం.
జై భీమ్.